గోల్డెన్ రేషియోకి సంబంధించి చాలామంది ఒక ప్రశ్న వేశారు, సార్ గోల్డెన్ రేషియో ఎలా తీసుకుంటాం? గుర్తుపెట్టుకోండి, మన భారతీయ గోల్డెన్ రేషియోస్ ఇక్కడ ఉన్నాయండి. 1, 2, 3, 4 అండ్ 5 కూడా ఉంది. సో అది 1.75, ఇక్కడ రాయడం మర్చిపోయాను, 1:1.75. సో భారతీయ గోల్డెన్ రేషియోలో ఇల్లు అనేది 1:1, 1:1.25, 1:1.5, 1:1.75, 1:2 అనేది మన భారతీయ మహర్షులు మనకు చెప్పింది. యాక్చువల్గా స్పెషల్గా ఇదేంటంటే మ్యూజికల్ రేషియోస్ని బేస్ చేసుకుని డిజైన్ చేయబడిన క్యాలిక్యులేషన్స్. గుర్తుపెట్టుకోండి, ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాలు వీటన్నిటి యొక్క యావరేజ్ని తీసుకొని ప్రపంచంలో గోల్డెన్ రేషియోగా ఇది ఫామ్ అవుతుంది. బట్ ఇది భారతీయ గోల్డెన్ రేషియో కాదు. వీటన్నిటికీ సంబంధించిన యావరేజ్ దీనికే ఇంత పవర్ ఉంటే మన భారతీయ గోల్డెన్ రేషియోస్కి ఎంత పవర్ ఉంటుంది గుర్తుపెట్టుకోండి. ఓకే, thank you అండి.